ముఖ్యమంత్రి చంద్రబాబు నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం ఏడాది పాలనలో చేపట్టిన అభివృద్ధి, సంక్షేమ పథకాల అమలుపై సుపరిపాలనలో తొలి అడుగు పేరుతో తెలుగుదేశం పార్టీ నేతలు ప్రజల వద్దకు వెళ్లే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. రాయదుర్గం నియోజకవర్గంలోని గుమ్మగట్ట మండలం KP కుంట గ్రామంలో జరిగిన కార్యక్రమంలో ప్రభుత్వ విప్ రాయదుర్గం ఎమ్మెల్యే కాలవ శ్రీనివాసులు పాల్గొన్నారు. బుధవారం ఉదయం తొమ్మిది గంటల నుండి మధ్యాహ్నం రెండు గంటల వరకు గ్రామంలో ఆయన పర్యటించారు. స్థానిక TDP నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున ఆయనకు ఘనస్వాగతం పలికారు. మహిళలు హారతులు పట్టారు. అనంతరం గడప గడపకు వెళ్లి ఏడాదిలో వారికి చేకూరిన లబ్ధిని అడిగి తెలుసుకున్నారు. ఈ కాలంలో ప్రభుత్వం చేపట్టిన మంచి కార్యక్రమాలను వివరిస్తూ కరపత్రాలను పంపిణీ చేశారు. ముఖ్యంగా సూపర్ సిక్స్ హామీలు అమలు చేసిన తీరును వివరించారు. సమస్యలను అడిగి తెలుసుకున్నారు. తల్లికి వందనం లబ్ధిదారులు ఈ సందర్భంగా సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ముఖ్యమంత్రి చంద్రబాబుకు, కాలవ శ్రీనివాసులకు కృతజ్ఞతలు తెలియజేశారు. కార్యక్రమంలో TDP జిల్లా నాయకులు నాగరాజు, మండల TDP నాయకులు కాలువ సన్నన్న, గిరిమల్లప్ప, పలువురు మండల స్థాయి నాయకులు పాల్గొన్నారు.
ముగ్గురికి వచ్చిందా? ఎన్నో క్లాస్ నువ్వు? నాలుగు. నువ్వు ఆరు. నువ్వురా? చంద్రబాబు సార్ వచ్చినాక అందరికీ, నీ మనవనికి మనమరాళ్ళకి అందరికి వచ్చింది కదా? డబ్బులు వచ్చినాయి కదా, సంతోషమే కదా మీకే? ఏమ్మా నీ పేరేం పేరమ్మా? మమత. సంతోషమే కదా తల్లి? బాగున్నావా? బాగున్నావు కదా? ఆరోగ్యం బాగుందా? నువ్వు ఒరిజినల్. ఇది పాత గవర్నమెంట్లో ఇచ్చింది, ఇప్పుడు అప్లై చేయించండి. వచ్చినప్పుడు నేను డాక్టర్కి చెప్తా. పిల్లలు ఉన్నారా? వాడికి వస్తుందా? నేను డాక్టర్కి చెప్తాను, అప్లై చేయండి అమ్మా, చూద్దాం, ప్రయత్నం చేద్దాం, చేద్దాంలేమ్మా. అది విజయవాడ ఆసుపత్రిలో చూపియాల, చూపిస్తే వాళ్ళు ఎంత అవుతుందని రాసిస్తారు, దానిపైన నేను చేపిస్తాను. అందరికి వస్తానా డబ్బులు? గుడ్. రామా. ఓకే, కొంచెం వచ్చింది. యాభై యాభై రెండు వేలు గట్టిగా చెప్పండి.
గట్టిగా.
Right, thank you thank you thank you. ఏం తిన్నారు పొద్దున్నే అందరూ? ఇంత మెత్తగా మాట్లాడుతున్నారు. కానీ మిర్చి తిన్నారా? మాట్లాడాలి కదా. ఓకే,
మా అమ్మ నాన్న నేత్రమ్మ రామాంజనేయులు. చంద్రబాబు నాయుడు గారు, కాలవ శ్రీనివాసులు సారు మా అందరికి నలుగురికి యాభై రెండు వేలు అమ్మ అమ్మకు తల్లికి వందనం డబ్బులు వేసినారు.
తల్లికి వందనం.
Thank you sir.
మరి ఉన్నావా? ఎక్కడ ఉన్నారా? స్కూల్కి పోదా? అంగన్వాడీ పోతుందా? స్కూల్కి పోతావా? ఓయ్
వెనక్కి రండి మా, వెనక్కి రండి, కొద్దిగా కొద్దిగా వెనక్కి రండి. చిన్న వెనక్కి రండి అమ్మా,
ముగ్గురా మీరు?
కొద్దిగా వెనక్కి రండి.
ఎంత పొలము?
నా మొబైల్ కొద్దిగా వెనక్కి తీసుకున్నా. డౌన్ అవుతా కానీ వచ్చేస్తుంది. ఓకేనా?
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఎన్డీఏ ప్రభుత్వం కొలువు తీరి ఏడాది కాలం గడిచిన సందర్భంగా సుపరిపాలనలో తొలి అడుగు పేరుతో చేపడుతున్న కార్యక్రమాన్ని రాయదుర్గం నియోజకవర్గంలో అత్యంత మారుమూలన ఉన్న KP కుంట గ్రామంలో ఈరోజు ప్రారంభం చేశాం.
ఆఫ్.
ఇది కర్ణాటక రాష్ట్ర సరిహద్దులో ఉండే గ్రామం. ఈ గ్రామం చాలా చిన్న గ్రామం. ఇక్కడికి వస్తే ఒక పండగ వాతావరణం. ఈ గ్రామానికి ఒక కొత్త పండగ వచ్చింది. మంచి పరిపాలనా దక్షుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావడం వల్ల మాకు
ఊరు పోండి బాబు ఎవరన్నా.
అనేక రకాల సౌకర్యాలు సమకూరుతున్నాయనే సంతోషం ప్రజల్లో వ్యక్తమవుతా ఉంది. పెరిగిన పెన్షన్లు అందుకున్న అవ్వాతాతల్లో ఆనందం కనిపిస్తూ ఉంది. ముగ్గురు నలుగురు పిల్లలున్న ప్రతి ఒక్కరికి తల్లికి వందనం పేరుతో వేల రూపాయలు పేద కుటుంబాలకు రావడంతో తన్మయత్వంతో నిండిన ఆనందం వాళ్ళలో కనిపిస్తూ ఉంది. అట్లాగే మూడు గ్యాస్ సిలిండర్లను ఏడాదికి ఉచితంగా అందిస్తున్న ప్రభుత్వానికి కృతజ్ఞతాభావం ప్రజల్లో కనిపిస్తూ ఉంది. శాంతి భద్రతల పరిరక్షణలో ప్రభుత్వం తీసుకుంటున్న శ్రద్ధ ప్రజల్లో ఒక భరోసాను, నమ్మకాన్ని నింపింది. పల్లెల్లో పల్లె పండగ పేరుతో నిర్మించిన సిమెంట్ రోడ్లు కానీ, గోకులం షెడ్లు కానీ, అట్లాగే రైతులకు అందుతున్న డ్రిప్పు పరికరాలు, సబ్సిడీతో అందుతున్న ఇతరత్ర సౌకర్యాలు అన్నదాతల్లో ఆనందాన్ని నింపుతున్నాయి. ఏడాది కాలంలో అనేక మంచి పనులు చేయడం వల్ల వచ్చిన వెంటనే ఒక నల్ల చట్టాన్ని, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను రద్దు చేయడం వల్ల రైతుల్లో మా భూములకు ఎలాంటి ఇబ్బంది రాదు, భవిష్యత్తులో మా భూములు మా చేతుల్లోనే ఉంటాయనే సంతృప్తి వ్యక్తమవుతా ఉంది. అనేక ఇబ్బందుల మధ్య, ఆర్థిక కష్టాల నడుమ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన చంద్రబాబు నాయుడు గారు ఏడాది కాలంలో ప్రజలు ఊహించిన దానికంటే ఎక్కువ సంక్షేమాన్ని, అభివృద్ధిని అందిస్తున్న సందర్భం ఇది. మాకు కూడా ప్రజలు నిండు మనసుతో ఆశీర్వదిస్తున్న విధానం కానీ, వాళ్ళు స్వాగతం చెప్తున్న పద్ధతి కానీ చాలా సంతృప్తినిస్తా ఉంది. ఏడాది కాలంలో ఇవన్నీ చేయగలిగినాం. రానున్న నాలుగేళ్లలో మరిన్ని ఎక్కువ కార్యక్రమాలు చేసి ప్రజల్లో మరింత ఆనందాన్ని, సంతోషాన్ని కలిగించడంతో పాటు ప్రతి గ్రామంలోనూ ప్రతి కుటుంబాన్ని పేదరికానికి దూరం చేయడమే లక్ష్యంగా పనిచేస్తామని ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాం.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.